నమస్కారం, ఎంఆర్ న్యూస్కి స్వాగతం. నేను మీ రవి. నెల్లూరు జిల్లా కావల్లో యానాదుల సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షుడు కేసీ పెంచలయ్య ఆధ్వర్యంలో కావలి పట్టణంలోనే ఎస్ఎంకే కళ్యాణ మండపం నందు రాష్ట్ర స్థాయి యానాదుల కార్యవర్గ సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి అన్ని జిల్లాల నుంచి అధ్యక్షులు, కార్యవర్గ సభ్యులు భారీగా హాజరయ్యారు. ఈ సందర్భంగా పెంచలయ్య మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన హామీ ప్రకారం ఎస్టీ వర్గీకరణ చేసి యానాదులకు న్యాయం చేయాలని డిమాండ్ చేశారు. ఈ నెల పద్నాలుగో తేదీ బాపట్లలో నిర్వహిస్తున్న భారీ బహిరంగ సభకు అందరూ యానాదులు భారీగా హాజరై విజయవంతం చేయాలని పెంచలయ్య పిలుపునిచ్చారు.
ఎస్సీలకు వర్గీకరణ జరిగింది, ఎస్టీలకు చేయమని మేము రెండేళ్ళుగా అడుగుతా ఉంటే మాకు చేయడం లేదు, మేము ఎందుకు వేయాలి మీకు ఓట్లు? పోతే యానాది కార్పొరేషన్ గతంలో నెల్లూరుకు ఇచ్చేసినటువంటి గిరిజన సంక్షేమ శాఖ మంత్రి గారు ముమ్మిడి సంఘం వేయడం జరిగింది. ప్రతిసారి ఎవరైతే క్యాలెండర్ యాడ్స్ కోసం ఇచ్చే వాళ్ళ అన్ని జిల్లాలకు పంపించాము. భవిష్యత్తులో కూడా ఇలాంటివి వేస్తూనే ఉంటాము. ఎందుకంటే
దీంట్లో ముందు ముందు ప్రతి ఒక్కరి కృషి ఉంది. ఇంకోటి ఏంటంటే, ఈరోజు వర్గీకరణకు సంబంధించి.
మాకు తెలుసు, ఫేస్లు తెలుసు.
నా పేరు కల్లూరు పెంచలయ్య యానాది, యానాదుల సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షుడిని. ఏదైతే ఈరోజు కావలిలోనే ఎస్ఎంకే కన్వెన్షన్ హాల్లో యానాదుల సంక్షేమ సంఘం రాష్ట్ర కార్యవర్గ సమావేశాలు నిర్వహిస్తా ఉన్నాం. ఈ సమావేశానికి రాష్ట్రంలోనే ఉండేటువంటి అన్ని జిల్లాల నుంచి యానాదుల సంక్షేమ సంఘం నాయకులు, కార్యకర్తలు హాజరయ్యారు. ఏదైతే ఈ సమావేశంలో ప్రధానంగా రెండు అంశాల మీద చర్చించాం. ఒకటి యానాదులకు ప్రత్యేక కార్పొరేషన్, రెండు ఎస్టీ వర్గీకరణ. ఈ రెండు విషయాల మీద చర్చించి పలు తీర్మానాలు చేయడమైనది. ప్రధానంగా ఏదైతే ఎస్టీ వర్గీకరణ, యానాదులకు ప్రత్యేక కార్పొరేషన్ ఇవ్వాలని చెప్పి కోరుతూ వచ్చేటువంటి ఏప్రిల్ పద్నాలుగో తేదీన బాపట్లలో ఎస్టీ వర్గీకరణ కోసం యానాది గర్జన సభను నిర్వహించాలని చెప్పి తీర్మానించడమైనది. ఏదైతే కూటమి ప్రభుత్వము ఎన్నికలకు ముందు యానాదులకు ప్రత్యేక కార్పొరేషన్ ఇస్తామని చెప్పి హామీ ఇచ్చి రెండు సంవత్సరాలు గడుస్తున్నా ఇంతవరకు కూడా ఎలాంటి చర్యలు లేవు. అందుకని ఏదైతే కూటమి ప్రభుత్వము వెంటనే యానాదులకు ప్రత్యేక కార్పొరేషన్ ఇవ్వాలని చెప్పి కోరుతా ఉన్నాం. ఏదైతే కార్పొరేషన్ సాధన కోసం ఏప్రిల్లో ఉద్యమాన్ని స్టార్ట్ చేశాం. అలాగే ఎస్టీ వర్గీకరణ ఏదైతే ఈ రాష్ట్రంలో ముప్పై నాలుగు తెగలు గిరిజనులు ఉన్నారు. అందులో అత్యధిక జనాభా యానాదులు. ఏదైతే వెనకబడినటువంటి జనాభా కూడా యానాదులే. అందుకని ఏదైతే ఎస్టీ వర్గీకరణ ద్వారా మాత్రమే యానాదులకు ఏదైతే భవిష్యత్తు ఉంటుంది, యానాదులకు న్యాయం జరుగుతుంది అనేటువంటి ఉద్దేశంతోనే ఈ యొక్క ఎస్టీ వర్గీకరణ ఉద్యమాన్ని ప్రారంభించాం. ఏదైతే గౌరవ సుప్రీంకోర్టు గత ఆగస్టులో ఎస్సీ ఎస్టీ వర్గీకరణను ఆయా రాష్ట్ర ప్రభుత్వాలు చేసుకోవచ్చు అని చెప్పి ప్రకటించింది. కానీ ఏదైతే ఈ రాష్ట్రంలో ఉండేటువంటి కూటమి ప్రభుత్వము ఎస్సీలు వర్గీకరణ చేసింది, ఎస్టీ వర్గీకరణ మాత్రం ఇంతవరకు చేయలేదు. అందుకని ఈ ఎస్టీ వర్గీకరణ కూడా ప్రధానంగా యానాదులకు మాకు అవసరం అని చెప్పి మేము భావిస్తా ఉన్నాం. ఎందుకంటే జనాభా పరంగా మొదటి స్థానంలో ఉన్నటువంటి మేము అభివృద్ధి విషయంలో వెనకబడి ఉన్నాం. ఏదైతే గిరిజన జాతుల్లో అభివృద్ధి చెందినటువంటి ఇతర తెగలు మాకు రావాల్సినటువంటి రిజర్వేషన్ ఫలాలనేవి కూడా తన్నుకొని పోతా ఉన్నాయి. యానాదులకు ఉండేదానికోసం ఇల్లు లేదు, కట్టుకునే దానికోసం బట్ట లేదు, చదువుకుందామంటే ఉద్యోగం లేదు, చదువుకుంటే చదువుకుందామంటే సీట్ లేదు, చదువుకుంటే ఉద్యోగం లేదు, ఉద్యోగం వస్తే పదోన్నతి లేదు. ఇట్లా యానాదులకు అన్ని రంగాల్లో అన్యాయం జరుగుతూ ఉంది. అందుకని మేము ఎస్టీ వర్గీకరణ కోసం వివిధ దశల్లో పోరాడి ఎస్టీ వర్గీకరణ సాధించుకోవాలని చెప్పి మేము ఈ సందర్భంగా తెలియజేస్తూ, అలాగే ఏదైతే అన్ని వర్గాలకు కార్పొరేషన్ ఇచ్చినటువంటి కూటమి ప్రభుత్వము ఏదైతే యానాదులకు గత ఎన్నికల సందర్భంగా ఇచ్చినటువంటి హామీ మేరకు ప్రత్యేక కార్పొరేషన్ ఇవ్వాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తాం.